Paneer curry ఈజీగా ఇలా చేసుకోండి. పావు కేజీ పన్నీర్ తీసుకున్నాను బయట నుంచి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలో ఆ సైజులో కట్ చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు పన్నీర్ కర్రీ. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. రెడీ అయిపోయింది. ఇంకొంచెం తీసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. నాకు కొంచెమే కావాలి, అంతే వండుతున్నాను. కొంచెం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నా. వేడయ్యాక ఒక ఉల్లిపాయ వేసుకున్నాను, కట్ చేసి వేయించుకోవాలి. ఒక టమాటా వేస్తున్నా, కొంచెం అల్లం ముక్క, 4 వెల్లుల్లిపాయలు తొక్క తీసి వేసుకున్నా. ఇలా కొంచెం వేగాలి ఇవి టమాటా ఉల్లిపాయ. 2 పచ్చిమిరపకాయలు వేస్తున్నా. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇవి మిక్సీ చేసుకోవాలి చల్లారాక. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ ఉంది కాబట్టి పన్నీరు వేయిస్తున్నాను, లేదా మీరు అలాగైనా వేసుకోవచ్చు. ఇలా వేయించి తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తీసేసుకుంటున్నాను ప్లేట్లో. దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకుంటున్నాను. ముందుగా పేస్ట్ చేసిన ఉల్లిపాయ అది వేస్తున్నాను. 2 ఎండుమిరపకాయలు వేసుకున్నా. కొంచెం వేగాలి. వేగిన తర్వాత మనం కొంచెం పసుపు, 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. చిన్న టీ స్పూన్ లాంటిది, అది చిన్నది. కొంచెం ధనియా పౌడరు, ఉప్పు కూడా వేసుకున్నాను. బాగా కలిపేసుకోవాలి. కొంచెం కారం ఉడకాలి బాగా, లేదా పచ్చి వాసన వస్తుంది. ఇలా కొంచెం వేగిన తర్వాత కొన్ని వాటర్ మిక్సీ కడిగి వేసుకుంటున్నాను.
కొంచెం మసాలా అంతా బాగా ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా మనం పన్నీర్ వేసేసుకోవాలి. రోస్ట్ చేసి ఉంచాం కాబట్టి అవి వేసుకోవాలి. ఇలా వేసి ఒక 2 నిమిషాలు అలా ఉంటే పన్నీర్కి మసాలా బాగా పట్టుద్ది. దాని తర్వాత మనం వాటర్ వేసుకోవచ్చు, మీకు ఎంత కావాలో అంత. నేను కొన్ని వేసుకుంటున్నాను ఇక్కడ. రెడీ అయిపోయింది పన్నీరు. ఒక బౌల్లో వేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా తొందరగా అయిపోద్ది. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోలు ఉన్నాయి చూడండి. నమస్తే, thank you.